eroju devuni vagdanam, తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టియునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. 2 పేతురు 1వ అధ్యాయం 2-3 వచనాలు. దేవుడు తన కృపను బట్టి మనలందరినీ ఆయన కుమారులుగా కుమార్తెలుగా పిలుచుకున్నాడు. శిలువపైన యేసుక్రీస్తు ప్రభు చేసిన రక్షణ కార్యము వలన మనము దేవుని బిడ్డలుగా పిలువబడ్డాము. ఇప్పుడు మనం దేవుని బిడ్డలము. కాబట్టి మనము ఆయన గురించిన, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించిన అనుభవ జ్ఞానములో మనం ప్రతిరోజు వృద్ధి పొందుతూ ఉండాలి. మనల్ని పిలుచుకున్న దేవుణ్ణి గురించి మనం ఎంత ఎక్కువగా తెలుసుకుంటే, ఆయన గురించి, ఆయన శక్తి గురించి, ఆయన గురించిన జ్ఞానము ఎంత ఎక్కువగా మనకు ఉంటే అంత అధికముగా ఆయన శక్తి మనల్ని నడిపిస్తుంది. 2వ వచనంలో అదే చెబుతున్నాడు. ఆయన దైవశక్తి మన జీవానికి, అంటే మనం బ్రతకడానికి, ఈ లోకంలో మనం బ్రతకడానికి, అదేవిధంగా భక్తికి, దేవుణ్ణి ఆరాధించడానికి, ఆత్మీయ జీవితంలో మనం ఎదగడానికి, ఈ రెండిటికి కూడా ఆయన దైవశక్తి మనకు కావలసినవన్నీ సమకూరుస్తుందంట. కాబట్టి మన జీవితంలో, మన భక్తి విషయంలో, ఆత్మీయ జీవితంలో మనకి కావలసినవన్నీ మనకి దేవుడు సమకూర్చాలంటే మనం చేయవలసిన పని ఆయన జ్ఞానంలో మనం వృద్ధి చెందడం, ఆయన గురించి ఎక్కువ తెలుసుకోవడం. 3వ వచనంలో కూడా అదే ఉంది కదా. మనకి కృప సమాధానం విస్తరించబడాలంటే మనం దేవుని గూర్చి, ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చి మనము ఎక్కువ అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. అప్పుడే మనం మన జీవితంలో దేవుని కృప, దేవుని సమాధానము చూడగలుగుతాం. దేవుని సమాధానం కావాలి అని ఎంతమందికి ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో క్రైస్తవులు, మిగిలిన వారు అందరూ కూడా సమాధానం కోసమే కదా వాళ్ళు వెతికేది. ఆ సమాధానం దేవుడే మనకిస్తున్నాడు. ఆయన కృప, ఆయన సమాధానం మనకు కావాలంటే మనం దేవుని గురించి తెలుసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తెలుసుకుని ఆ జ్ఞానమును బట్టి మనం జీవించాలి. ఏదైనా ఒక సంబంధం, అంటే ఇద్దరు మనుషుల మధ్య ఒక సంబంధం దృఢంగా ఉండాలంటే వారిద్దరి మధ్యన ఎంత ఎక్కువ కమ్యూనికేషన్, అంటే పరస్పరం మాట్లాడుకోవడం ఎంత ఎక్కువగా ఉంటుందో వారి బంధం అంత దృఢంగా ఉంటుంది. వారిద్దరూ పరస్పరం సంభాషించుకోవాలంటే ముందుగా వారిద్దరి గురించి వారికి తెలియాలి, అంతే కదా. మనకి అవతల వ్యక్తి గురించి తెలియకపోతే అతనితో మనం ఎలా మాట్లాడగలం? వాళ్ళ ఇష్టాలేంటి, వారికి ఇష్టం కానిదేంటి, ఏ విషయం గురించి మాట్లాడితే వారికి ఉపయోగకరంగా ఉంటుంది, వారికి ఇబ్బందిగా ఉంటుంది, ఇవన్నీ మనకు తెలియాలి. అప్పుడే మన సంబంధం అనేది దృఢంగా ఉంటుంది. దేవుని విషయంలో కూడా అంతే. మనం దేవుని గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే మనం అంత దృఢంగా బలంగా మనం దేవునితో మాట్లాడగలం, ధైర్యంగా మాట్లాడగలం. ఈ 2-3 వచనాలు కూడా మనకు అదే చెబుతున్నాయి. అనుభవ జ్ఞానం దేవుని గురించి, క్రీస్తుని గురించి అనుభవ జ్ఞానం అంటే ఏంటి? మనకి దేవునికి మధ్య ఆ సంబంధం అనేది దృఢంగా ఉండాలి, ఆ సంబంధం అనేది బలంగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఆ దైవశక్తి అనేది పనిచేస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకుందాం, మీ జీవితంలో, మీ ఆత్మీయ జీవితంలో మీకు దేవునికి మధ్య సంబంధం ఏ విధంగా ఉంది? పరస్పర సంభాషణ ఏ విధంగా ఉంది? ప్రార్థనలో, దేవుని వాక్యము చదవడం విషయంలో మీరు ఎలా ఉన్నారు? యేసుక్రీస్తుని గురించి, దేవుని గురించి మీకు ఈరోజు ఉన్న అనుభవ జ్ఞానము నిన్నటికంటే పెరిగిందా, తగ్గిందా? దేవునిపైన ఉన్న ప్రేమ ఈరోజు పెరిగిందా, నిన్నటికంటే తగ్గిందా? ఒకసారి బేరీజు వేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒకవేళ మీరు దేవుని నుంచి తప్పిపోయి సరైన మార్గంలో నడవకుండా, ప్రార్థన నుంచి వాక్యం గురించి పట్టించుకోకుండా ఆత్మీయ జీవితంలో వెనకడుగు వేసినట్టు అనిపిస్తుంటే ఈరోజే దేవుని యొద్దకు రండి. సమయం మించిపోలేదు. దేవుడు మీకు కృపని, సమాధానాన్ని మీ జీవితంలో విస్తరించాలి అనంటే ఈరోజే దేవుని యొద్దకు వచ్చి క్షమాపణ వేడుకొని మీ ఆత్మీయ జీవితం తిరిగి మొదలుపెట్టండి. ప్రభువును గురించి, దేవుని గురించి ఎక్కువగా తెలుసుకుని అనుభవ జ్ఞానము వలన మీ జీవితంలో కృప విస్తరిస్తుంది. మనల్ని పిలిచిన దేవుడు గొప్ప దేవుడు. ఆయన నమ్మదగినవాడు. ఆయన దైవశక్తి మీ జీవితాల్లో, మీ జీవితానికి, భక్తికి కావలసినవన్నీ సమకూర్చాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుణ్ణి వేడుకుంటున్నాను. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, మహోన్నతుడా, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, మీ మహిమను బట్టి, గుణాతిశయమును బట్టి మీరు మమ్మల్ని పిలుచుకున్నారు. మమ్మల్ని పిలుచుకుని మా జీవితంలో మరియు భక్తి విషయంలో, ఆత్మీయ జీవితం విషయంలో మాకు కావలసినవన్నీ కూడా మీరు సమకూర్చి ఉన్నారు ప్రభువా. మీ యొక్క దైవశక్తి అవన్నీ కూడా మాకు సమకూర్చి ఉన్నారు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. దేవా, మేము మీ అనుభవ జ్ఞానములో ఎదగకుండా లోకము విషయంలో, లోక జ్ఞానం విషయంలో ఎక్కువ ఆశ కలిగి చాలాసార్లు ప్రవర్తించాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. మాలో ఉన్న లోకపు ఆశలను, కోరికలను తీసివేయండి ప్రభువా. శోధనల వైపు మేము తిరగకుండా మీ యొక్క జ్ఞానము వైపు మేము తిరిగి మీ విషయంలో, మీ ప్రేమ విషయంలో, మీ జ్ఞానం విషయంలో మరింత శ్రద్ధ చూపించి మీ వైపు తిరిగేలా మమ్మల్ని నడిపించండి ప్రభువా. మా జీవితంలో కృపని, సమాధానాన్ని మీరే విస్తరించగలరు. మేమున్న ప్రతి పరిస్థితి మీకు తెలుసు ప్రభువా, ప్రతి సంగతి మీకు తెలుసు. అన్ని విషయాల్లో కూడా మీ కృప మా జీవితాల్లో విస్తరించాలని, సమాధానము విస్తరించాలని, దానిని బట్టి మేము మిమ్మల్ని స్తుతించి మీ గురించి ఇతరులకు చెప్పి వారిని రక్షణ మార్గంలోకి నడిపించే విధంగా మీరు మమ్మల్ని మార్చండి, మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటున్నాము. మీ యొక్క మహిమ కోసము, మీ యొక్క రాజ్యం కోసం మా జీవితాలను ఉపయోగించుకోనండి. మరొకసారి మా అందరినీ మీకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.